నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vijaya Sarees, Asbestos Colony, Kukatpally. Vijaya Sarees నుంచి అసలు బ్లౌజులు కానీ చీరలు కానీ ఎప్పటికప్పుడు బెస్ట్ క్వాలిటీ మీకు అందిస్తూ వస్తున్నానండి. ఇప్పుడు నేను కట్టుకున్న చీర అయితే ఎంతో ఇష్టపడి తీసుకున్నది pure tussar george sorry tussar Kota.
కోట.
ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా ఇదే ఇచ్చారు. నేను విజయ శారీస్లోనే తీసుకున్నానండి. అయితే బ్లౌజ్ ఇది మానేసి మేడం నేను ఇలా సెట్ చేసుకున్నాను.
చాలా బాగుంది ఇక్కడ కూడా.
ఇదే ప్లెయిన్ అయితే మనకి మామూలుగా ఉంటుంది కదా, చీర కూడా మనకి హ్యాండ్ పెయింట్ స్టైల్ తోటి వచ్చిందండి.
అవును. అవును.
చాలా బాగుంది. మీకు కావాలంటే సేమ్ కలర్ ఉంది, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇటువంటి శారీస్ అన్నిటితోటి మళ్ళీ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలలో మియాపూర్లో Special Exhibition ఉంటుంది. నేను వెన్యూ కూడా మీకు చెప్తాను, మీరు చక్కగా ఎగ్జిబిషన్కి వెళ్ళండి. నేను కట్టుకున్న టస్సర్ కోటా శారీస్ నుంచి మొదలు పెడితే నేను మేడం దగ్గర మొన్న ఆర్గంజా శారీస్ కానీ, ఆ తర్వాత బిన్ని మైసూర్ సిల్క్కి ఎంబ్రాయిడరీ వర్క్ శారీ కానీ ఇటువంటివి తీసుకున్నాను సంక్రాంతి స్పెషల్గా. మీకు కూడా సంక్రాంతి స్పెషల్గా కావాలంటే ఎగ్జిబిషన్కి ఖచ్చితంగా వెళ్ళండి. వెన్యూ కూడా చెప్పండి మేడం.
ఫన్లాంటిస్ బ్యాంకెట్ హాల్ అండి. తర్వాత వచ్చేసి రిలే రిలయన్స్ ట్రెండ్స్, రిలయన్స్ డిజిటల్ ఈ రెండు ఉన్నాయి.
ఆహా, అచ్చా
థర్డ్ ఫ్లోర్లో మనకి ఫన్లాంటిస్ బ్యాంకెట్ హాల్ ఉంది.
అచ్చా రిలయన్స్ డిజిటల్ పైన థర్డ్ ఫ్లోర్లో మనకి బ్యాంకెట్ హాల్ ఉందండి.
పైన. బ్యాంకెట్.
నేను మీ వీళ్ళ ఫోన్ నెంబర్స్ ఇస్తాను, అలాగే మేము వీడియోలో కూడా లొకేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీరు తప్పకుండా వెళ్ళండి. గుర్తుపెట్టుకోండి, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలలో విజయ శారీస్ వారి నుంచి Special Exhibition.
ఇరవై ఎనిమిది.
టస్సర్ కోటాలో అయితే కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. ధర కూడా చాలా రీజనబుల్గా ఉంది బయట మార్కెట్తో చూసుకుంటే. క్వాలిటీ ఫస్ట్, క్వాలిటీ విషయంలో ఎక్కడా మేడం కాంప్రమైజ్ కావటం లేదు. అలాగే మనకి గద్వాల్లో వెరైటీస్, అలాగే ప్యూర్ కంచిపట్టు, ఆ తర్వాత ఒకటని కాదండి విజయ శారీస్ వారి స్పెషల్ శారీస్, స్పెషల్ బ్లౌజులు బ్లౌజులు కూడా ఒకసారి చూపించండి మేడం. మళ్ళీ ఈ ఎగ్జిబిషన్కి కొత్త డిజైన్స్ వచ్చేసాయండి. మీకు ఇలా రెడీమేడ్ కావాలంటే రెడీమేడ్ రెడీగా ఉంటుంది, లేదని అనుకుంటే మీ మ్యాచింగ్ శారీ తీసుకుని చక్కగా మీరు అలా కూడా నచ్చిన బ్లౌజ్ తీసుకోవచ్చు. మొన్న ఒకరు వచ్చారండి ఇక్కడికి, మేడం ఉషా బాలా అని చెప్పి భీమవరం నుంచి వచ్చారు. ఆవిడ ఎంపీగా కూడా పోటీ చేశారు. మరి ఇక్కడ మనం ఆవిడ ఎంపీగా కూడా పోటీ చేశారు.
అవునండి.
నాకు ఆ రోజు వేరే ఫంక్షన్లో కలిసారు, అక్కడ తెలిసింది నాకు.
లాయరు. అవునండి.
మేడం హాయ్, ఎలా ఉన్నారు? ఆవిడ ఒక మాట అన్నారు, మేడం ఈ చీరలు పట్టుకొచ్చి మ్యాచింగ్ కంటే కూడా నచ్చిన బ్లౌజులు పట్టుకెళ్ళిపోయి తర్వాత చీర కొనుక్కుంటానండి అన్నారు. ఐడియా బాగుంది కదా.
అవును. అవునండి.
సో మీరు కూడా అలా చెయ్యొచ్చు. మీ బ్లౌజులే కాకుండా, మీ శారీస్కి బ్లౌజులే కాకుండా మీకు ఇంకా ఏమైనా నచ్చినవి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇలా క్వాలిటీ, ఇలా డిజైన్స్ విజయ శారీస్ తప్ప ఇంకెక్కడా లేవండి. సో మీరు పది చోట్ల తిరగడం, అలిసిపోవడం లాంటి పనులు చేయక్కర్లా, హాయిగా ఈ ఎగ్జిబిషన్ ఉపయోగించుకోండి.
ఇది పార్సీ వర్క్ బ్లౌజ్.
అచ్చా, పార్సీ వర్క్ చేశారే, చాలా బాగుంది.
మొత్తం ఆల్ ఓవర్.
ఇటువంటి డిజైనర్ బ్లౌజులు ఇవి మాత్రమే కాదండి, ఇంకా వీళ్ళ దగ్గర ఎన్ని ఉంటాయో మీకు తెలుసు కదా.
ఇటువంటి డిజైనర్ బ్లౌజులతో పాటు ఆల్ వెరైటీ శారీస్ అంటే బడ్జెట్ రేంజ్ నుంచి ప్యూర్ వరకు కూడా ఈ స్పెషల్ ఎగ్జిబిషన్లో ఉంటున్నాయి. ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తేదీ మియాపూర్లో బ్యాంకెట్ హాల్ పేరు సారీ ఫల్ లాటిస్.
ఫన్ ల్యాంటిస్ ఫన్ ల్యాంటిస్ ఫన్ ల్యాంటిస్
అచ్చా, నేను ఎందుకో నాకు గుర్తురా, నాకు ఐడియా రావట్లేదు.
ఫన్ ల్యాంటిస్ banquet hall
okay, Reliance digital పైన అండి, థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మార్నింగ్ టెన్ థర్టీ నుంచి ఈవినింగ్ సిక్స్ సెవెన్ థర్టీ వరకు కూడా ఉంటుంది. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. మరి ఈరోజు ఎగ్జిబిషన్లో ప్రదర్శించే ప్యూర్ వెరైటీ పట్టు చీరలన్నీ కూడా చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. మీరందరికీ విజయ సారీస్ వారి ఎగ్జిబిషన్ అంటే ఎంత ఇష్టమో, విజయ సారీస్ వారి ఎగ్జిబిషన్ పెట్టడానికి ముందు నాతో ఒక వీడియో చేయిస్తూ ఉంటారు. అంటే దూరంగా ఉన్నవారికి కొన్ని చీరలు అంటే మిస్ అవ్వకుండా, దగ్గరున్న వారు ఎలాగో ఎగ్జిబిషన్కి వెడతారు, మరి ఎగ్జిబిషన్లో ఎలాంటి చీరలు ఉంటాయి, అయ్యో మనం మిస్ అయిపోయాం అని వేరే వేరే ప్రాంతాల్లో ఉన్నవారు అనుకోకుండా ఉండడం కోసం ముందు మేము ఒక వీడియో కూడా ప్లాన్ చేస్తున్నామండి. ఈ శారీస్ మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా దూరంగా ఉన్నవారు పర్చేజ్ చేసుకోవచ్చు. అయితే ఎగ్జిబిషన్కి పెడితే మీరు దగ్గరుండి చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
ఫస్ట్ శారీ ఏంటి మేడం?
ఇది గద్వాల్ జూట్ పట్టు అండి, కొత్తగా వస్తుంది.
జూట్ పట్టు ఈ మధ్యకాలం కొత్తగా వస్తుంది కదా, చాలా బాగుంది. మనం గద్వాలు కట్టేసాం కానీ గద్వాల్లో జూట్ మిక్స్ అయ్యి వస్తుందండి. చాలా బెస్ట్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఇది. ఇది temple jewellery sorry temple border వచ్చింది. తర్వాత ఇదంతా మీనాకారి బుట్టి.
మీనాకారి
బ్యూటిఫుల్ శారీ. ఎంత నుంచి ఎంత వరకు ఉంటుంది?
sixteen five, ten percent discount మనకి.
sixteen five వరకు ఉన్నాయి. అచ్చా, దీని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. ప్యూర్ గద్వాల్ జూట్ పట్టు. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది, కంప్లీట్ లైట్ వెయిట్. ఆ తర్వాత మనకి ఇలా వస్తుంది. ఇదంతా కూడా హ్యాండ్లూమ్ అనడానికి ఉదాహరణ మనకి ఇలా పోగులు పోగుల్లా కనబడుతూ ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇంకా దీని వర్క్కి వెళ్ళొచ్చా మేడం?
వెళ్ళొచ్చండి, ఎలా అయినా చేసుకోవచ్చు.
మీ దగ్గర కావాలంటే ఎంబ్రాయిడరీ కూడా చేయించుకోవచ్చు. చాలా బాగున్నాయి. సిక్స్టీన్ ఫైవ్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ జూట్ పట్టివి. ఇది కూడా చాలా బాగుంది మేడం. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది.
Light weight,
చీరలు కూడా చాలా కొత్తగా ఉన్నాయండి. ఎక్కడా కూడా ప్రస్తుతం మన మార్కెట్లో చూడలేదు. మీరు కావాలనుకునేవారు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఈ చీరలు మళ్ళీ మీకు ఎగ్జిబిషన్ కూడా వస్తాయండి. ఇక్కడ కావాల్సిన వాళ్ళు వీడియోలో చూసి మీరు నచ్చినవి తీసేసుకోవచ్చు. ఇది చాలా బాగుంది మేడం కదా.
white and grey.
మంచి మిల్క్ వైట్, యాష్ కలర్, పళ్ళు ఇలా వస్తుందండి సిల్వర్లో. పట్టు కూడా ఎంత బాగుందో అసలు. ఇది బ్లౌజ్ బొట్టీతో వచ్చింది. శారీ అంతా ఇలా వస్తుంది. బ్యూటిఫుల్ శారీ అండి. మేడం వాయిస్ బాగాలేదు, ఆవిడ మాట్లాడనీయకుండా నేను మాట్లాడేస్తున్నానని మీరు అనుకోవద్దు, ఎందుకంటే పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు త్రోట్. చెప్పడం మర్చాము, విజయ శారీస్ వారి కొత్త స్టోర్ వివేకానంద నగర్లో లాంచ్ కాబోతోందండి జనవరి మూడో తేదీ.
అవును,
నేను వస్తున్నాను, మీరు కూడా రండి. చాలామంది ఏంటంటే Asbestos Colony ఇంత లోపలికి రావాలి అనేది ఇబ్బంది పడుతున్నారని ఇదిని దృష్టిలో ఉంచుకుని క్లయింట్స్ అంటే ఈ కస్టమర్స్ అందరి కోసం కూడా మీకోసమే ముందుకు వస్తున్నారు. వివేకానంద నగర్ కాలనీలో ఆ అడ్రస్, ఆ వివరాలన్నీ కూడా నేను తర్వాత మళ్ళీ మీకు ఒక వీడియో ద్వారా నేను అందజేస్తాను. నేను వస్తాను ఆ రోజు, మీరు కూడా రండి. జనవరి మూడో తేదీ. మీకు కంగ్రాట్స్ మేడం, కొత్త Store launch చేస్తున్నందుకు.
Thank you madam. Thank you అండి. Thank you.
మీకు భగవంతుడు ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి.
Thank you అండి.
అలాగే నెమ్మదిగా ఎల్బీ నగర్ కూడా పెట్టేసేయండి. మా సబ్స్క్రైబర్లు ఇంత దూరం రాలేకపోతున్నారు.
తప్పకుండా అండి. అవును, రాలేకపోతున్నారు. తప్పకుండా.
అక్కడ కొత్త స్టోర్లో కొత్త వెరైటీ శారీస్ అన్నిటితో పాటు అసలు నిజంగా విజయ శారీస్లో చీరలే బాగుంటాయండి. ఒక మాటలో చెప్పాలంటే బ్లౌజుల మాట ఎలా ఉన్నా మనం ఎంతసేపు బ్లౌజులు పిచ్చిలో పడిపోతాం. కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు మీరు కొత్త స్టోర్లో చూసుకోవచ్చు. పెద్ద స్టోర్ తీసుకుంటున్నారు. అండ్ నెక్స్ట్ అక్కడ బ్లౌజులు కూడా మీకు ఉంటాయి. ఇంత దూరం రావక్కర్లేకుండా మీరు అక్కడ తీసుకోవచ్చు. సా ఒకవేళ బిజినెస్ నిమిత్తం రావాలి, హోల్సేల్లో కావాలంటే ఇక్కడికి వచ్చేసేయచ్చు. ఇవి సిక్స్టీన్ ఫైవ్ అండి, మనకి గద్వాల్ జూట్ పట్టు. Next Mysore silk, ఎంత బాగుందో శారీ కదండి.
Mysore silk digital print.
త్రీ డీ డిజైన్ స్టైల్లో వచ్చింది కదా, ఇది త్రీ డీ డిజైన్ స్టైల్లో వచ్చిందండి.
అవునండి.
అక్కడ కలంకారీ ప్రింట్ ఇచ్చారు, మధ్యలో చెక్స్. ఇది ఇవి ఎంతవరకు ఉన్నాయి madam?
Eleven thousand eight fifty.
అచ్చా, లెవెన్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ. దీని మీద డిస్కౌంట్ ఉందా?
Ten percent.
Ten percent, five percent, sorry ten percent అనిపించేసాను ఆవిడ చేత.
Ten percent అండి. Ten percent. నా
ఇది కూడా బాగుందండి. ఇది పళ్ళు వస్తుంది అనుకుంటా.
ఇది పళ్ళు.
ఇది బ్లౌజ్ డిజైన్ అంతా కూడా మనకి ఇలా వస్తుందండి. వీళ్ళు ఓన్గా డిజైన్ చేస్తారు. ప్లెయిన్ శారీస్ తీసుకొచ్చి వీళ్ళ దగ్గర డిజిటల్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్. సో అదంతా కూడా చేసిందండి. సో ఇది కూడా లెవెన్ ఫైవ్.
లెవెన్ ఫైవ్, అన్నీ లెవెన్ ఫైవ్ అండి.
అచ్చా, అన్నీ లెవెన్ ఫైవ్. ఇది ఒక వెరైటీ, ఇది కూడా చాలా బాగుంది, కొత్తగా ఉంది. పైన ఏమో ప్లెయిన్ వచ్చి బార్డర్ దగ్గర అంతా కూడా డిజిటల్ ప్రింట్ ఇచ్చారండి.
కింద
Pure Mysore silk saris eleven thousand eight హండ్రెడ్లో ఉన్నాయి. ఈ కలర్ చాలా బాగుంది. పింక్కి ఈ లావెండర్ కలర్ లాగా తూర్పు రంగు ఇచ్చారు.
వచ్చి
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇలా వస్తుంది శారీ. ఇప్పుడు మళ్ళీ ఇవి క్రేజ్ అయ్యాయి కాబట్టి మీకు ప్లెయిన్ వద్దు, బోర్ మాకు అనుకుంటే మీరు ఇలా వెళ్ళొచ్చు. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. మంచి బ్లాక్ అని కూడా పూర్తిగా చెప్పలే, ఎలిఫెంట్ గ్రేలా ఇచ్చారు.
ఇదే
పైన పింక్, కొత్తగా ఉందండి Mysore silk sari, pure Mysore silk sari. దీనికి ఏంటంటే డిజిటల్ ఇలా చూపిద్దాంలేండి, డిజిటల్ ప్రింట్. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా తీసేసుకోవచ్చు. అలాగే ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలలో మియాపూర్లో ఉన్న స్పెషల్ ఎగ్జిబిషన్లో ఈ శారీస్ అన్నీ ఉంటాయి. మీరు హాయిగా ఎగ్జిబిషన్కి వెళ్ళొచ్చు. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. చీరంతా చెక్స్ వచ్చింది, ఇది ప్లెయిన్ కాకుండా చెక్స్ వచ్చి సెల్ఫ్ డిజిటల్ ప్రింట్ వచ్చింది. వాళ్ళు ఒక డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. రెండు వైపులా మనకి జరీ బార్డర్. ఇది కూడా అంతేనా మేడం?
సేమ్ ప్రైస్ అండి.
పాప ఆవిడ ఫైవే ఇద్దాం అనుకున్నారు, నేను బలవంతంగా టెన్ ఒప్పించేశాను.
సో మీకు ఏదైనా నచ్చితే మీరు వెంటనే చక్కగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. చాలా చాలా బాగున్నాయి. సంక్రాంతి స్పెషల్ మియాపూర్లో Special Exhibition ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో ఉందండి. మీకు ఆ వెన్యూ అవన్నీ కూడా నేను ప్రత్యేకించి ఒక రీల్ కూడా ఇస్తాను, మీరు వెళ్ళి చక్కగా అటెండ్ అవ్వండి. మీకు కావాల్సినవన్నీ కూడా బ్లౌజుల నుంచి శారీస్ వరకు కూడా ఉంటాయి, మీరు దగ్గరుండి చూసుకుని తీసుకోవచ్చు. ఇవన్నీ లెవెన్ ఫైవ్ వరకు ఉన్నాయి. ఇది కూడా బాగుంది, మంచి వైన్ కలర్ వచ్చింది, మిడిల్ అంతా కూడా లైట్ లైట్ కలర్ ఇలా వచ్చింది. బ్యూటిఫుల్ శారీస్ లెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఉన్నాయండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మంచి జరీ బార్డర్, కొలుకుల బార్డర్లా ఇచ్చారు. ఇది లైట్ కలర్, ఇక్కడ చెక్స్ వచ్చి ఇక్కడ మళ్ళీ డిజిటల్ ప్రింట్. నెక్స్ట్ కలంకారీ ప్రింట్లో మనకి డిజిటల్ ప్రింట్లో గ్యాప్ బార్డర్. తర్వాత కట్టేసి బోర్ కొట్టేశాక మేడంకి ఇచ్చి ఇక్కడ మీరు ఏదైనా డిజైన్ చేయించేసుకోవచ్చు కదా, చాలా బాగుంది.
వర్క్ వేసుకోవచ్చు, బాగుంది.
ఇలా వస్తుంది. ఇవి ఎంత ఉన్నాయి మేడం?
సేమ్ అండి అన్నీ.
సేమ్ లెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఉన్నాయండి. వీటి మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అలాగే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలలో మియాపూర్లో స్పెషల్గా ఎగ్జిబిషన్ ఉంది విజయ విజయ శారీస్ వారిది. బ్లౌజెస్ కొత్త డిజైన్స్ వచ్చేసాయండి. వాటితో పాటు ఎన్నో రకాల బ్లౌజులు, అలాగే ప్యూర్ వెరైటీ ఇటువంటి శారీస్ అన్నీ కూడా ఉంటాయి. మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. ఎగ్జిబిషన్ టెన్ థర్టీ కల్లా స్టార్ట్ అయిపోతుంది, ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు ఉంటుంది. రెండు రోజులు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలలో మియాపూర్. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలలో మియాపూర్లో fun Lantis banquet hall, Reliance digital పైన థర్డ్ ఫ్లోర్లో ఉంటుందండి. మీరు తప్పకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. నిజంగా విజయ శారీస్ ఫర్ ఎగ్జిబిషన్ అంటే పది మందికి ఉపయోగపడేదిలా ఉంటుందండి. శారీస్తో పాటు బ్లౌజులు, మనకు కావాల్సిన రకరకాల డిజైనర్ బ్లౌజులు. ఈ మధ్యన మేడం నేను ఎక్కడ వెళ్ళినా నన్ను సబ్స్క్రైబర్లు పలకరిస్తారు కదా, విజయ శారీస్ బ్లౌజులు బాగుంటాయి నన్ను వాళ్ళు చక్కగా మురిపంగా చెప్తుంటే నాకు సంతోషం అనిపించింది.
అవునండి, అవును అవును మేడం, అదైతే హ్యాపీ.
ఎందుకంటే బ్లౌజులు చాలా ఇష్టపడుతున్నారు అందరూ కూడా.
అవునండి.
ఇదండి ఈ శారీ కలర్ కూడా కాంబినేషన్ చాలా బాగుంది. సో అలాగే మనకి జనవరి మూడున వివేకానంద నగర్ కాలనీలో కొత్త స్టోర్ని విజయ శారీస్ వారు లాంచ్ చేస్తున్నారండి. న్యూ స్టోర్. మీరు ఇంత లోపలికి రావక్కర్లేదు, ఇంక ఈసారి మీరు వివేకానంద నగర్ కాలనీలో ఉన్న స్టోర్లోనే చక్కగా పర్చేజ్ చేసేసుకోవచ్చు. ఇక బిజినెస్ నిమిత్తం ఎక్కువ కావాలనుకునేవారు మీరు ఇక్కడ అవుట్లెట్కి ఇక్కడికి రావచ్చు. ఈ కలర్ కూడా చాలా బాగుంది, కొత్తగా ఉంది. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి. ప్యూర్ మైసూర్ సిల్క్ శారీ మొత్తం మనకి మూడు కలర్స్ షేడ్స్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇచ్చారు. శారీ అంతా ఇలా వస్తుంది. బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. లెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. వీటి మీద మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. ఇది కూడా బాగుంది, కొత్త కలర్ ట్రై చేయండి. ఎప్పుడు కట్టే రెడ్ గ్రీన్లు కాకుండా ఇలా కొత్త కలర్స్ కూడా ట్రై చేయండి.
నచ్చిన వారు ఇవన్నీ కూడా ఎగ్జిబిషన్కి వస్తాయండి. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో జరిగే ఎగ్జిబిషన్కి వస్తాయి. మీరు రాలేని వారు, దూరంగా ఉన్నవారు మీరు ఆన్లైన్ ద్వారా చూసి కూడా మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఫస్ట్ చూపించిన గద్వాల్ అవి కూడా చాలా బాగున్నాయి, జూట్ గద్వాల్. ఆ తర్వాత మనకి మైసూర్ సిల్క్లో డిజిటల్ ప్రింట్స్. నెక్స్ట్ నారాయణపేట పట్టు,
మా ఇది నారాయణపేట అండి.
అంతేనా?
అవునండి,
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, ప్యూర్ నారాయణపేట పట్టు శారీ అండి. వీటికి బ్లౌజ్ ఇలా చెక్స్ తోటి వచ్చింది. చీరంతా చెక్స్ వచ్చి రెండు వైపులా ట్రెడిషనల్ బార్డర్. బ్యూటిఫుల్ శారీ. ఎంత ఉంది మేడం ఇది?
బాగుంది. Nine five nine five
Nine five nine thousand five hundred ఉందండి. ప్యూర్ పట్టు, హ్యాండ్లూమ్ పట్టు వస్తుంది. దీని మీద ఏమైనా డిస్కౌంట్ ఇస్తారా?
ten percent
ten percent ఇస్తారు. అవును, ఒప్పించేశాను కదా, ఇస్తారు, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. ఇది కూడా బాగుందండి, pink చెక్స్కి మళ్ళీ రెడ్ కలర్ బార్డర్ బ్లౌజ్.
pink
సంక్రాంతికి ఇలా వేసుకోండి ట్రెడిషనల్ శారీ, ఎంత బాగుంటుంది అసలు, చాలా బాగుంది. మనకి బాగుంటుందండి, పిల్లలు కూడా కట్టచ్చు. దీని బ్లౌజ్ని ఏమైనా మంచిగా మగ్గం వర్క్ అలా చేసుకుంటే బాగుంటుంది.
డిజైనర్గా వేసుకుంటే
ఇది కూడా కలర్ చాలా బాగుంది. ట్రెడిషనల్ పట్టు శారీస్ అండి, మన నారాయణపేట పట్టు. నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి. వీటి మీద మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తానన్నారు. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలలో Special Exhibition మియాపూర్లో ఉంటుందండి. మీకు ఆ ఈ చీరలతో పాటు బ్లౌజుల్లో స్పెషల్ డిజైన్స్ కూడా మీకు అందుబాటులోకి వస్తాయి. తప్పకుండా వెళ్ళండి, చక్కగా మీకు కావాల్సిన మీరు పర్చేజ్ చేసుకోండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది ప్లెయిన్ వచ్చింది, కొన్నింటికి చెక్స్ బ్లౌజ్ వస్తుంది, కొన్నింటికి ప్లెయిన్ బ్లౌజ్.
ఇది ప్లెయిన్ వచ్చింది,
నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. చీరంతా చెక్స్ వచ్చి చక్క బుటీ, పళ్ళు మంచి రిచ్గా వచ్చిందండి, రెండు వైపులా మంచి బార్డర్. నారాయణపేట పట్టు బాగుంటుంది ఎలా కాకపోతే ఎక్కువ డార్క్ కలర్స్ వస్తాయేమో కదండి మేడం.
లైట్ వెయిట్గా. అవునండి అవునండి,
లైట్ వెయిట్ పట్టు అండి, ట్రెడిషనల్ సంక్రాంతికి కరెక్ట్గా యాప్ట్ అయ్యే శారీ అండి. చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా స్పెషల్ ఎగ్జిబిషన్కి వస్తాయండి. ఇంకా వీటితో పాటు కొత్త స్టోర్ కూడా లాంచ్ అవుతుంది. ఆ రోజు ఓపెనింగ్కి నేను వస్తాను, మీరందరూ కూడా రండి. సరదాగా అందరం కలిసి ఒక మంచి వీడియో, విజయ్ గారు మనందరం కలిసి ఒక మంచి వ్లాగ్ చేద్దాం.
తప్పకుండా
ఇది కూడా బాగుంది. ఇదైనా ధర మారుతుందా మేడం?
మారుతుందండి. Eleven thousand five hundred.
అచ్చా, లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉందండి. ఇది మనకు కొంచెం పైతానీ స్టైల్లో వస్తుందేమో కదండి, చిన్న బుటీ స్టైల్ వచ్చింది.
అవునండి,
పళ్ళు ఇది, బ్లౌజ్. ప్రతి దాని మీద టెన్ పర్సెంట్ వరకు కూడా మీకు డిస్కౌంట్ ఉంది. ఈ నారాయణపేట పట్టు నుంచి ఇంకా ఎటువంటి శారీస్ మనకు ఉండబోతున్నాయండి?
అన్ని రకాలు ఉంటాయండి.
అన్ని రకాలు.
బనారస్ పట్టు ఉంటాయి ఉంటాయి.
ఇప్పుడు నేను కట్టుకున్న టస్సర్ కోట ఉంటుందా? చాలా బాగుందండి టస్సర్ కోట. ఈ కలర్ నేను ఇక్కడే తీసుకున్నాను ఈ శారీ. చీర అంతా కూడా మనకి హ్యాండ్ పెయింట్ స్టైల్ వస్తుంది. బ్లౌజ్ అయితే ఇదే ప్లెయిన్ బార్డర్ ఇచ్చారు, కానీ నేను దీన్ని ఇలా డిజైన్ చేశాను. మీ ఇష్టం, మీరు కావాలంటే ప్లెయిన్కి వెళ్ళిపోవచ్చు. ఇంకా టస్సర్ కోట కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ మీకు ఎలా ఉంటుందో తెలుసు.
అండ్ ఇంకొకటి ఏంటంటే బెస్ట్ క్వాలిటీ, క్వాలిటీ కూడా చాలా చాలా బాగుందండి.
అవునండి, క్వాలిటీ అయితే
సో ఈ శారీస్ కూడా మీకు ఎగ్జిబిషన్లో ఉండబోతున్నాయి. మీరు డైరెక్ట్ ఎగ్జిబిషన్కి వెళ్ళండి, చక్కగా నచ్చును చూసి పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ శారీ, ఇది కూడా కలర్ చాలా బాగుంది, మంచి కలర్, గ్రీన్ కాంబినేషన్ బాగుంది మేడం, ప్లస్ బుటీ స్టైల్ వచ్చింది.
వాల్నట్ కలర్ అండి.
ఇది కూడా మనకి ట్రెడిషనల్ శారీ అండి, మన ట్రెడిషన్కి తగినట్టుగా చాలా. ఎంతసేపు కంచి పట్టుకునే వేలాడద్దు, కంచి పట్టుకు మించి ఉన్నాయి గద్వాలు, నారాయణపేట, చందేరి, ఇలా ఒక్కొక్క వెరైటీ తీసుకోవచ్చు మీరు. చాలా ఉన్నాయి నారాయణపేట పట్టులో. ఇది లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, దీని మీద మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి.
ఫైవ్ హండ్రెడ్
Green and red colour, and ఆ తర్వాత పాలపిట్ట కలర్, పాలపిట్ట colour and red colour border, beautiful sari అండి. నెక్స్ట్ శారీస్ ఇంకా బాగున్నాయి, అసలు వీడియోని మీరు స్కిప్ చేయకండి. మాధవరం పట్టు కదండి, ఎంత ఇష్టమైన చీరో నాకు మాధవరం పట్టు.
ఇది. అవునండి, అవును. ఇలా చూడండి మేడం, ఓపెనింగ్ కట్టుకొని రావాలా. మీకు ఏది నచ్చితే, ఇవన్నీ కొత్తవే, ఏది నచ్చితే అది పక్కన పెట్టండి.
అయ్యో అసలు ఎంత బాగుందోనండి మాధవరం పట్టు. ఇవి ఎంత నుంచి ఉంటాయి మేడం?
ఇది ఇది మామూలుగా టెన్ అనుకోండి, టెన్ నుంచి ఇది ఎయిట్ ఫైవ్ అండి.
అచ్చా, ఎయిట్ ఫైవ్. కానీ ఎయిట్ ఫైవ్కి ఎంత రిచ్గా ఉందండి.
రిచ్గా ఉంది.
నన్ను అడిగితే వెంకటగిరి మీద బాగుంది మాధవరం పట్టు కదా.
పట్టు. అవును,
నాకు ఎందుకో వెంకటగిరి చీర అనేది ఆ కలర్ కాంబినేషన్స్ కొంచెం ఏదోలా అనిపిస్తూ ఉంటాయి నాకు. ఆ వెంకటగిరి ఎందుకో బురకెక్కదు, ఏమైనా చెప్పండి.
అంటే
దాంతో పోల్చి చూసుకున్నప్పుడు మాధవరం చాలా బాగుంటుంది, కలర్ కాంబినేషన్ మంచిగా వస్తాయి చక్కగా.
చాలా బాగుంది,
ఇది చూడండి ఎయిట్ ఫైవ్లో పూర్తిగా గోల్డ్ చెక్స్ వచ్చాయి. చీర నిండుగా ఎంత బాగుందో చూడండి. మనకి ప్యూర్ కంచి ఒక ట్వంటీ థౌజండ్ కంచి పట్టు చీర లుక్ ఇచ్చింది.
లాగా వచ్చింది.
తర్వాత ఇది కూడా హ్యాండ్లూమ్ శారీ అండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఎయిట్ ఫైవ్లో ఉన్నాయి. దీనికి ఏమైనా డిస్కౌంట్ ఇస్తారా మాకు?
టెన్ పర్సెంట్
ఒప్పించేసాలేండి ఆవిడ, బలవంతంగా ఒప్పించేసా. ఇది చాలా బాగుంది కలర్, ఎందుకంటే ఇది ఆపాత మధురాల్లాగా వింటేజ్ కలెక్షన్ లాగా ఆ కలర్ ఉందండి.
బాగా
మంచి ఆరెంజ్ అండ్ ఎల్లో షేడ్ వచ్చిందండి, మంచి మెరూన్, అదే వైన్ కలర్ అని చెప్పచ్చు, అలా బ్లౌజ్ వచ్చింది.
నక్క
మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ చీరలు రేర్గా దొరుకుతున్నాయండి, అందరి దగ్గర దొరకట్లేదు, షాప్స్లోనూ లేవు. ఇలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే తీసుకొస్తున్నారు. మనకి విజయ శారీస్లో కలెక్షన్ అయితే సూపర్ ఉన్నాయండి, మీకు నచ్చిన తీసేసుకోవచ్చు. ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో బ్యూటిఫుల్ శారీ, ప్లస్ మళ్ళీ మనకు ఒక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తానంటున్నారు. అంటే మరి ఇంకా తగ్గిపోతుంది కదండి, చాలా తక్కువ ధరకి మంచి హ్యాండ్లూమ్ శారీ వస్తుందండి.
మంచి శారీస్.
చాలా బాగుంది. ఒకవేళ ఇవన్నీ కూడా మీరు క్లాత్ మెట్ అన్నీ చూసుకోవాలని అనుకునేవారు ఎగ్జిబిషన్ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. మియాపూర్లో ఈ Special Exhibition ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలలో ఉందండి. ఎగ్జిబిషన్కి వెళ్ళండి, చక్కగా ఈ శారీస్ అన్ని మీరు దగ్గరుండి చూసుకోండి, నాలాగా ఫీల్ అవ్వండి, నచ్చితే కొనుక్కోండి.
ఎంత బాగుంది మేడం ఈ శారీ అసలు కదా.
చాలా చాలా ఇది కా
చిన్న బార్డర్, పెద్ద బార్డర్ వద్దు అని అనుకుంటే అసలు కలర్ చూడండి. నాకు మీ దగ్గర చీరలు ఎందుకు నచ్చుతున్నాయో చెప్పిన కలర్ కాంబినేషన్ బాగా తెస్తున్నారు.
కాంబినేషన్. Thank you అండి.
ఇంకా కొత్త షాపులో చీరలే చీరలు, ఇంకా చీరలే బాగా తీసుకొస్తున్నారు మేడం. కొత్త స్టోర్ మనకి వివేకానంద నగర్ కాలనీలో జనవరి మూడున కొత్తగా లాంచ్ అవుతుందండి. కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కొత్త షాప్ తోటి మన ముందుకి కొత్తగా వస్తున్నారు విజయ మేడం. సో మీ అందరి సపోర్ట్ ఎప్పట్లా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదో తీసుకొచ్చాం, ఏదో స్టోర్ పెట్టేసాం అన్నట్టు కాదు, ఈ దీని వెనకాల మేడం కష్టం మామూలుగా లేదండి. ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చిన్న స్థాయి నుంచి అల్లా అల్లా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఈ స్థాయికి వచ్చారు.
అవును.
నాకు ఇటువంటి వారికి ఎంకరేజ్ చేయాలంటే నాకు చాలా ఇష్టం అండి. మీరేనే కాదు, ఇలా ఇందులో ఆటుపోట్లు ఎదుర్కొని అప్పుడు మీ నుంచి ఏంటంటే బెస్ట్ ఖచ్చితంగా వస్తుందండి.
అవునండి. అండి. అవునండి.
ఎందుకంటే దీని వెనకాల పెయిన్ తోటి వచ్చిన సక్సెస్ ఇది.
హ్మ్. హ్మ్.
ఏదో నలుగురు చీరల వ్యాపారం పెట్టారు, నేను పెట్టేద్దాం, ఓ పది పట్టుకొచ్చి అమ్మేద్దాం అనే ఆలోచన ఉండదండి మీ దగ్గర.
అవును. లేదా
మీలాంటి పర్సన్స్ని కొంతమందిని చూశాను, ఆ కష్టం ప్రతి చీరలో కనిపిస్తూ ఉంటుంది.
అండి. అవును.
మొన్న ఒక చోట కాటన్ చీరలు బ్లాక్ ప్రింట్కి వెళ్ళా, ఆవిడ సేమ్ ఇలాగే twenty five years back start చేసి ఒక్కొక్క మెట్టు ఆ తృప్తి వేరదండి.
అండి. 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 అవునండి.
సో ఇటువంటి వారి దగ్గర మంచి కలెక్షన్ మనకి ఎప్పుడూ దొరుకుతుందండి.
చాలా.
మీరందరూ కూడా మేడంకి విషెస్ చెప్పండి. నెక్స్ట్ త్వరలో మనకి ఎల్బీ నగర్లో కూడా మేడం కొత్త స్టోర్ని లాంచ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నెక్స్ట్ ఇయర్ కల్లా.
ఆ! Thank you అండి. Thank you అండి.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
నైన్ ఫైవ్ అండి ఇది.
Nine five
nine five.
ఇది నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మామూలుగా లేదు చీర, ఇలా తీసేసుకుని అలా పక్కన పెట్టేయాలండి, అంత బాగుంది చీర. మీకు నచ్చితే చక్కగా తీసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ ఇంకా బాగుంది, చెక్స్ వచ్చి చక్కగా బ్లూ కలర్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. ప్యూర్ మాధవరం పట్టు శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్, చాలా బాగున్నాయి ఈ శారీస్. కుప్పడం తర్వాత కుప్పడం కంటే కూడా చాలా బాగున్న శారీస్ ఇవి.
అవునండి.
ఇది కూడా చాలా బాగుంది. నైన్ ఫైవ్ ఉన్నాయండి, నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి, తొమ్మిది వేల ఐదు వందలు. వీటి మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇది ఇంకా బాగుంది మేడం, పట్టు మాధవరంలో పట్టు వస్తుంది, ప్యూర్ పట్టు వస్తుందండి ఇది.
ఇది పట్టు. మాధవరం పట్టు.
అది కొంచెం మనకి ఏంటంటే కొద్దిగా కాటన్ పోగు మిక్స్ అవుతుంది, ఇది ప్యూర్ పట్టే కలుస్తుంది.
కాటన్ మిక్స్.
ఇవి ఎంతవరకు ఉండొచ్చు madam?
Eleven five.
Eleven five.
Eleven
ఇది కూడా చాలా బ్లౌజ్ ఇలా వచ్చి బ్యూటిఫుల్ శారీ, ప్యూర్ పట్టుకి వెళ్ళిపోతాం.
ఆ! బుట్ట.
మాధవరం పట్టు లెవెన్ ఫైవ్ అండి ఇది. మీకు ఎయిట్ ఫైవ్ నుంచి ఉన్నాయి, ప్రతి దాని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఎయిట్ ఫైవ్ ఇంకా మీకు తగ్గుతుంది, సెవెన్ చేంజ్లో వచ్చేస్తుంది. నైన్ ఫైవ్ కూడా ఎయిట్ చేంజ్లో వస్తుంది, ఇది కూడా అంతే. అంటే మీరు ఎలా కావాలంటే అలా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అసలు సంక్రాంతి స్పెషల్ మాధవరం పట్టు ఇది అయితే ఇంక మాటలు లేవండి. ఆరెంజ్కి మంచి చంద్రకాంత కలర్, నిండు కలర్ అంటారు కదా అలా, చాలా బాగుంది.
మంచి. అవును.
మాధవరంలో ఇంత కలెక్షన్ అయితే ఎక్కడ లేదండి, మన మేడం దగ్గర మాత్రమే.
ఇది కాస్ట్ ఎక్కువ ఉందండి.
ఇది ఎంత ఉంటుంది madam?
Fourteen thousand nine fifty.
Fourteen thousand five hundred. ఇవి ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఎందుకు అని అంటే మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది శారీ అంతా.
ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది, నిండుగా ఉంది.
ఉంది.
ఇది పెళ్లి కూతుర్లు కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంది శారీ.
తీసుకోవచ్చు.
అంటే ఊరికే మనమే కట్టుకోవాలని కాకుండా. ఇదెంత బాగుందండి శారీ, చాలా మంచి కలెక్షన్ వచ్చిందండి. ఇది కూడా రెండు వైపులు ఈక్వల్ బార్డర్, చెక్స్ బుటీతోటి వచ్చింది. బ్లౌజ్ ఇలా వస్తుంది, బ్లౌజ్ కూడా మంచి బుటీతోటి. వా, అసలు మామూలుగా లేదు చీర. ఇది ఫోర్టీన్ ఫైవ్.
అంతే.
ఇవన్నీ ప్యూర్ పట్టులోకి వస్తాయి. నెక్స్ట్ గ్రీన్కి మంచి వెలక. అసలు కలర్స్ అన్నీ బాగున్నాయండి, ఒక చీరని ఏమీ లేదు, ప్రతి చీర రంగులు బాగున్నాయి. అవి పట్టు కొంచెం డిజైన్ వీవింగ్ పెరిగే కొద్దీ ధర పెరుగుతూ వెళ్తుంది. ఇది కూడా చాలా బాగుంది, చిన్న బార్డర్ రెండు వైపులా. నెక్స్ట్ లైట్ కలర్, ఆల్మోస్ట్ ఇదివరకు వచ్చే ట్రెడిషనల్ కలర్స్ అన్నీ టచ్ చేశారు మీరు, అలా వచ్చాయి.
అవునండి.
ఇప్పుడు ఇవన్నీ మాకు కొత్త స్టోర్లో అందుబాటులో ఉంటాయా?
ఉంటాయండి. ఉంటాయండి. చాలా స్టాక్ వచ్చేసింది మేడం. కొన్నే చూపిస్తున్నాను.
ఓ,
చాలా వచ్చింది.
చాలా కొత్త కొత్త కలెక్షన్ తోటి కొత్త స్టోర్ని లాంచ్ చేస్తున్నారండి విజయ మేడం. వివేకానంద నగర్ కాలనీలో జనవరి మూడున లాంచ్ అవుతుందండి. నేను వస్తాను, మీరు కూడా రండి, అందరం సరదాగా రోజు వ్లాగ్ చేద్దాం. ఎందుకంటే విషెస్ స్వామికి డైరెక్ట్గానే మనం చెప్దాం, మీరు కూడా రండి. చక్కగా సిటీ మధ్యలోకే కాబట్టి దగ్గరున్న వారందరూ కూడా తప్పకుండా అటెండ్ అవ్వండి. అలాగే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో Special Exhibition ఉంది. ఈ ఎగ్జిబిషన్లో ఈ శారీస్ అన్నీ కూడా ఉంటాయి, మీరు అలా కూడా చూసి తీసుకోవచ్చు. ఎగ్జిబిషన్కి రాలేము అనుకునే వారి కోసం మేము ప్రతి ఎగ్జిబిషన్కి ముందు ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నామండి, ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవడానికి. ఎవరిని నిరుత్సాహపరచద్దు, అందరికీ కావాలి కదా.
అవునండి. అంతే. అవును.
ఇది కూడా చాలా బాగుంది మేడం, టెంపుల్ బార్డరు, చాలా కలర్ కాంబినేషన్ కానీ చాలా చాలా బాగుంది.
ఆరెంజ్
ఇది ధర అంతే ఉంటుందా?
ఆ! అంతే అండి.
ఒకసారి చూడండి, మళ్ళీ ఏదైనా చేంజ్ అయితే కష్టం.
ఇది ఫిఫ్టీన్ థౌసండ్ ఉందండి.
ఫిఫ్టీన్ ఉంది, ఎందుకంటే బుట్టి బార్డరు చీర పట్టుకున్నాక తేడా వచ్చింది.
ఆ!
ఇది ఫిఫ్టీన్ దాకా ఉందండి. అంటే మనకి ఈ చీరలు ఎయిట్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి, ఫిఫ్టీన్ సిక్స్టీన్ వరకు కూడా ఉంటాయి. మీకు ఏదైనా నచ్చిందంటే మీరు పిక్ పెట్టేసేయండి, వాళ్ళు మీకు చెప్తారు. అంటే కాటన్ పోగు వచ్చినవి టెన్ థౌజండ్ బిలోలో వస్తాయి. ప్యూర్ పట్టు పోగే కావాలనుకుంటే మీకు లెవెన్ థౌజండ్ నుంచి సిక్స్టీన్ సెవెంటీన్ వరకు కూడా ఉంటాయి. ఇది చాలా బాగుంది, మళ్ళీ మంచి కలర్ కాంబినేషన్ కదండి, చాలా బాగుంది.
కలర్.
అసలు మాధవరంలో ఇంత కలెక్షన్ ఎక్కడా లేదు అసలు, మీ దగ్గరే.
అవునండి. Thank you అండి.
ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఏ చీరకు ఆ చీర అంటే ఐఫీస్ట్ అంతే. ఇంక ఇవాళ మీరు సెలెక్ట్ చేయండి అని అన్నారు, అసలు ఏ కలర్ అని సెలెక్ట్ చేస్తాం, అన్ని కలర్లు బాగున్నాయి.
<chuckles> లేదు సెలక్షన్.
ఇది కూడా చాలా బాగుంది, మంచి నెమలికంఠంలో ఉండే బ్లూ అండి, మంచి బ్లూ, దానికి మంచి గ్రీన్, మొత్తం ట్రెడిషనల్ శారీ.
అవును. గ్రీన్.
ఇది మళ్ళీ కొంచెం మారచ్చు అనుకుంటా ప్రైస్, ఒకసారి చూస్తారా?
అవునండి. చూస్తానండి.
Fifteen thousand nine eighty five.
Fifteen thousand nine eighty five.
Nine eighty five.
ఎందుకనంటే ప్యూర్ హ్యాండ్లో మనకి ఏంటంటే పట్టు జరితోటి కంచి బార్డర్ ఇచ్చారు. చీర అంతా మొత్తం వీవింగ్ స్టైల్ వచ్చింది, పైన బార్డర్ కూడా. అసలు చీర ఎంత బాగుందంటే అంత బాగుందండి. పట్టు కట్టలేం బోర్ అనుకునే వారికి ఇవి సెకండ్ ఆప్షన్.
Second
ఇది ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్, ఏ వయసు వాళ్ళైనా కట్టచ్చండి, అంత బాగున్నాయి శారీస్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ గ్యాప్ బార్డర్ తోటి చెక్స్, ఇది మళ్ళీ ఏమైనా ధర మారే ఛాన్స్.
checks మారుతుందండి. Sixteen thousand five hundred.
ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి, ప్యూర్ పట్టు వచ్చి చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్, మొత్తం లైట్ వెయిట్ శారీ.
Right
నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా బాగుంది. ప్యూర్ మాధవరం పట్టులో డిఫరెంట్ అండి. బార్డర్స్ మీకు పెద్ద బిగ్ బార్డర్ ఉంది, స్మాల్ బార్డర్ ఉంది, రెండు వైపులు ఈక్వల్ బార్డర్ ఉంది, మీ ఇష్టం. ఇక కలర్స్ అయితే నేను ఇది బాగుంది ఇది బాగుంది అని చెప్పలేకపోతున్నా. సాధారణంగా నేను శారీస్లో ఏదో కలర్ నచ్చితే అక్కడ ఆగిపోతూ ఉంటా, అలా లేదండి, ప్రతి చీర బాగుంది.
అంతే.
ఇది కూడా చాలా బాగుంది, మంచి గ్రీన్కి మంచి రెడ్ అండి.
రేటు
అన్ని కలర్స్ చాలా చాలా బాగున్నాయి. ఇవి సిక్స్టీన్ థౌజండ్ వరకు ఉన్నాయి, హంసల బార్డరు. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. శుభకార్యాలు ఉన్నవారు హాయిగా ఇంటి నుంచి బుక్ చేసుకోవచ్చండి. ఇది కూడా చాలా బాగుంది. సాధారణంగా మన సబ్స్క్రైబర్ మీ దగ్గర పట్టు ఎక్కువ మనం పెట్టినప్పుడు అలా బుక్ చేస్తూ ఉంటారా?
చేసుకుంటారండి.
అందాక ఏమని చెప్తారు వాళ్ళకి? వెళ్ళి బాగుందని చెప్తారా?
క్వాలిటీ బాగుందని చెప్తున్నారండి.
ఇది కూడా చాలా బాగుంది. ఈక్వల్గా బార్డర్ వచ్చింది, మిడిల్లో మనకేమో చక్కగా మీనాకారి బుట్టితోటి బ్యూటిఫుల్ శారీ. కలర్స్ ఎలా తీసుకున్నారండి బాబు, ఓపిక్గా, ఎంత బాగున్నాయి అసలు. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు వస్తాయండి ఇవి, ఎందుకంటే మీకు ఇవి ఫిఫ్టీన్ నుంచి సిక్స్టీన్ ఆ రేంజ్ వరకు కూడా ఉంటాయి. ఇది కూడా ధర మారచ్చేమో, ఒకసారి చూస్తారా? చెక్స్ వచ్చి Sixteen five, sixteen ఫైవ్లో ఎంత బాగుందండి.
Sixteen five.
రెండు వైపులా చక్కటి బార్డరు, అసలు మాటలు లేవండి చీరలు, కలర్ కాంబినేషన్స్ కానీ చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీ, ఇది ఇంకా బాగుంది మేడం, ఎంత బాగుందో కలర్ కదా, దానికి రెడ్ మంచి బాగా కనబడుతోంది, చాలా బాగుంది.
బ్లూ చాలా బాగుంటుంది. ఇవి కంచిపట్టు.
ఇవి కంచిపట్టుకు వెళ్తాయేమో కదా, మీ నుంచి కంచిపట్టు, విజయ శారీస్ వారి నుంచి కంచిపట్టు.
అవునండి,
ఇటువంటి పట్టులన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మీరు చక్కగా ఇక్కడ ఏంటంటే స్టోర్ చిన్నదైపోయి పైకి వెళ్ళి చూసుకోవడానికి బద్దకించి అట్లా మనం చీరలు చూడట్లా. ఇక్కడ నుంచి మనం చీరలు మిస్ అవ్వక్కర్లేదు. ఈ చీరలన్నీ కూడా మీకు విజయ శారీస్ వారు కొత్తగా వివేకానంద నగర్లో స్టోర్ని లాంచ్ చేస్తున్నారండి. కొత్త స్టోర్ విజయ శారీస్ వారిది లాంచ్ అవుతోంది జనవరి మూడో తేదీ. ఈ పట్టన్నీ కూడా ఉంటే ఇంక ఈసారి మీరు చక్కగా అలా ముట్టుకుని ఫీల్ అయ్యి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
అలాగే బ్లౌజులు కూడా. పట్టు చీరలు చూద్దాం, వీడియోని స్కిప్ చేయకండి. ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలలో మియాపూర్లోని ఫన్ లాంటిస్ బ్యాంకెట్ హాల్ రిలయన్స్ డిజిటల్ పైన థర్డ్ ఫ్లోర్లో ఉందండి Special Exhibition. ఈ బ్లౌజుల్లో డిజైన్స్ నేను చెప్పక్కర్లేదు, విజయ శారీస్ వారు అంటే బ్లౌజులు, బ్లౌజులు అంటే విజయ శారీస్ వారు అందరికీ తెలిసిన విషయమే. ఆ కొత్త డిజైన్తో పాటు ఇప్పుడు చూపించిన ప్యూర్ మాధవరం పట్టు చీరలు, తర్వాత గద్వాల్ చీరలు, ఫ్యాన్సీ చీరలు, మైసూర్ సిల్క్, ఒకటేంటండి కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త కలర్స్. ఎగ్జిబిషన్కి తప్పకుండా వెళ్ళండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. అసలు చూసిరండి, క్వాలిటీ ఎలా ఉందో కూడా తెలుస్తుంది. ఇక బ్లౌజులు అయితే చీరలు సర్దేసుకోండి, సంచిలో వెళ్ళి తెచ్చేసుకోండి. ఇవేంటి మేడం? ప్యూర్ కంచిపట్టు.
కంచిపట్టు
ప్యూర్ కంచిపట్టులో మనకి సెల్ఫ్ సిల్వర్ వీవింగ్ తోటి వచ్చిందండి. మంచి పేస్టల్ కలర్. ఎంత ఉంది madam?
Sixteen thousand eight hundred
అచ్చా, sixteen thousand eight hundred, pure handloom, చాలా బాగుంది. ఇప్పుడు చూపించేవన్నీ కూడా పేస్టల్ షేడ్స్లో ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది. డోర్ వేసేయమ్మా. ఇది కూడా చాలా బాగుంది, మంచి లైట్ కలర్ అండి. మీకు పేస్టల్ షేడ్స్లో కావాలి, ఒకవేళ దీనికి ఏదైనా వర్క్ కావాలనుకున్నా మీరు ఇక్కడ చేయించేసుకోవచ్చు, చేసుకుని చీర తెప్పించేసుకోవచ్చు.
చేసుకో.
నెక్స్ట్ కలర్ సిల్వర్ వీవింగ్లో ఇది ఒక మంచి కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్. నెక్స్ట్ ఇంకా పట్టు చీరలు కూడా చాలా బాగున్నాయండి, కొత్త డిజైన్స్ లాగా చాలా బాగున్నాయి. ఇందులో ఏదైనా మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. వీడియో కాల్లో చూసుకునే ఫెసిలిటీ కూడా ఉంటుంది కాబట్టి చక్కగా చూసి నచ్చింది మీరు తీసుకోవచ్చు. Beautiful saris, sixteen thousand five hundred. ఇంకా వితౌట్ బార్డర్ మనం సాధారణంగా ఇలాంటివి ఇష్టపడుతూ ఉంటాం, అటువంటి వారికి కూడా ఇక్కడ మీకు స్పెషల్ కలెక్షన్ ఉంది. ఇవి ఎంత ఉన్నాయి madam?
Same cost అండి,
Same cost. దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్.
దీని వర్క్ వెళ్తేనే బాగుంటుందేమో కదా.
అవును,
ఇప్పుడు మీ బ్లౌజ్ లాగా చిన్న వర్క్ అలా సింపుల్గా వేసుకుంటే.
వేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుందండి. పింక్కి మంచి యాష్ కలర్ వచ్చింది, కంప్లీట్ లైట్ వెయిట్. బార్డర్లో మాత్రం వీవింగ్ స్టైల్ వచ్చిందండి, సెల్ఫ్ వీవింగ్ స్టైల్లో బార్డర్ వచ్చింది. ప్యూర్ పట్టు, హ్యాండ్లూమ్ పట్టు వస్తుంది మనకి, చాలా బాగుంది క్వాలిటీ. ఇంకా పట్టు చీరలో తిరిగి చూసుకోక్కర్లేదండి, సిల్క్ మార్క్ లాగా ఉండే పట్టు చీరలు సార్ అక్కడ అన్నీ కూడా ప్యూర్ వెరైటీ ఉంటాయి. ఇప్పుడు డిజైన్ చూసారు కదా ఎంత బాగుందో. ఇటువంటి కొత్త కలెక్షన్ తోటి మనకి వివేకానంద నగర్ కాలనీలో విజయ శారీస్ వారు కొత్త స్టోర్ని లాంచ్ చేస్తున్నారండి. నేను నిజంగా చాలా సంతోషపడుతున్నాను. నాతో జర్నీ చేసిన వాళ్ళందరూ కూడా మరొక కొత్త స్టోర్ని లాంచ్ చేస్తూ మరింత మందికి ఉపాధి కల్పిస్తున్నారు. చాలా బాగుంది. మీకు congrats madam.
Thank you madam, thank you,
మంచిగా అది కూడా మంచిగా అభివృద్ధి చెందాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
thank you, thank you.
అలాగే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలలో ఎగ్జిబిషన్ కూడా ఉంది. ఆ ఎగ్జిబిషన్ కూడా మీరు చక్కగా ఉపయోగించుకోండి. Thank you so much.